యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఈ 4వ అధ్యాయంలో చెప్పించిన మాటలే మరొకసారి మరొకసారి చెప్తున్నారు. చీకటిలో చాలామంది కూర్చున్నారు, మరణ ఛాయలో చాలామంది కూర్చున్నారు. సంఘానికి అటు తర్వాత ముందు వచ్చి చదువుకుందాం అక్కడ.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించినది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. యేసు గలిలయ సముద్ర తీరమున నడువుచుండగా
చూడండి, యేసుక్రీస్తు వారు గలిలయ సముద్రం నడుచుండగా
పేతురనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వల వేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి,
చూడండి, బాగా వినండి, బాగా వినండి, నా వెంబడి రండి.
నేను మిమ్మను మనుషులు పట్టు జాలరులుగా చేసేదనని
కమాన్ కమాన్. ఏం చేశాడు యేసు ప్రభు?
మనుషులు పట్టే జాలరులుగా
మనుషులు పట్టే జాలాలుగా చేస్తే ఈరోజు మనుషులు పట్టట్లేదు చాలామంది. నేను మొన్న ఎవరో చెప్తున్నా, నేను సేవకు వస్తే బైక్ ఇస్తారా? సేవకు వస్తే 10,000 జీతం ఇస్తారా? సేవకు వస్తే ఏసీ బిల్డింగ్ ఇస్తారా? సేవకు వస్తే ఏమి ఇస్తారు? సేవకు వస్తే ఏమి ఇస్తారు చెప్పి యేసు ప్రభు, నన్ను వెంబడించండి, నేను మీకు మంచి చేపలు ఇస్తాను, నన్ను వెంబడించండి, నేను మంచి బిర్యానీ ఇస్తాను. ఆహా, ఏం చెప్తున్నా?
మనుషులు పట్టే జాలరులుగా
మనుషులు పట్టే రే, మనుషులు పడితే దేవుడు మనకు బిర్యానీ పెడతాడు. మనుషుల్ని నువ్వు నరకము నుండి, చీకటిలో నుండి, బంధకాలను విడిపిస్తే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు నీకు భూమి మీద మంచి ఇల్లు ఇస్తాడు. మనుషుల్ని పట్టకుండా మనుషుల్ని పిండుకు తినేవాళ్ళు చాలామంది రోజుల్లో. నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తాను అని తన శిష్యుల్ని వెంబడి తీసుకుని వెళ్ళి వారందరికీ మనుషులు.
చేస్తాను.
అందుకే కీర్తన 2వ కీర్తన 8వ వచనంలో ఆయన అంటాడు, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను బూదిగంతముల వరకు సొత్తుగా ఇస్తాను అన్నాడు. అడగండి దేవుని బూదిగంతముల వరకు అడగండి, దేవుడు నన్ను వాడుకో ప్రభా. కరోనా పేషెంట్ దగ్గర కానీ, ఎయిడ్స్ పేషెంట్ దగ్గర కానీ, ఎక్కడ మనం అక్కడ ఇంకో మాట ఉంటుంది, యేసు ఆ గలిలయ సముద్రం చుట్టూ తిరుగుచుండగా అనేక దేశముల నుండి సిరియా దేశమంతా ఆయన పేరు ప్రఖ్యాతి చెంది అనేకులు రోగములు గలవారిని తీసుకుని రాగా ఆయన వారిని అప్పుడే స్వస్థపరిచెను. ఆ యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పాను, ఆ మాట చెప్పి ముగిస్తాను. నేను చేసిన వాటికంటే మీరు అధికమైన కార్యములు చేయుదురని నేను చెప్పుచున్నాను. ఆయన చెప్పాడు ఆ మాట. అధికమైన కార్యములు చేయవారు కావాలి, అధికమైన జనములు సంపాదించుకునేవారు కావాలి, అధికమైనటువంటి అద్భుతాలు చేసేవారు కావాలి. అంతేగాని అపహాస్యము చేస్తూ, పాపపు మార్గంలో నడుస్తూ, చీకటిలో ఇంకా కూర్చొని చీకటి బ్రతుకులు బ్రతుకుచు, క్రీస్తు విరోధిగా జీవిస్తున్నటువంటి క్రైస్తవుడా, ఇప్పటికైనా లెమ్ము, తేజరిల్లెము, యెహోవా మహిమ నీ మీద ప్రకాశించుచున్నది. సువార్తలకు, బీదలకు సువార్త ప్రకటించుము, గుడ్డివారి కళ్ళు తెరవబడటకు దేవుడు నిన్ను వాడుకొని, అద్భుతాలు చేయడం యేసుక్రీస్తు వారిని వాడుకొని, నువ్వు ఎవరివైనా సరే ఈ కరోనా రోజుల్లో భయపడక అయ్యా నన్ను వాడుకోమని చెప్పు, ఆయన ఖచ్చితంగా వాడుకుంటాడు. అయితే ఒక్కటి యేసుక్రీస్తు చెప్పిందే మనం చెప్పాలి, కానీ వేరు మాటలు చెప్పకూడదు, వాటి కలపకూడదు, తీయకూడదు. ఈరోజు చాలామంది ఏమేమో కథలు కలుపుతున్నారు, ఏమేమో కథల్ని వారు జోడిస్తున్నారు, వాక్యంలో తీసేస్తున్నారు, సొంతం కలుపుకున్నారు. అందుకనే శ్రమలు, అందుకనే శ్రమలు, శ్రమలు తప్పించబడాలా. వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిద్దాం, లేనిది కలిపి మనం గొప్పవారు అవ్వాల్సిన అవసరం లేదు. రెండవది, కథలు చెప్పవలసిన అవసరం లేదు. Don't teach to your church cock and bull stories. ముసలమ్మ కథలు చెప్పొద్దండి, ముసలమ్మ ముచ్చట్లు చెప్పొద్దండి. ఎంతసేపు నా ముసలమ్మ కథలు, ముసలమ్మ ముచ్చట్లు, ఎంతసేపు నా తలనొప్పి, కాలు నొప్పి, నడుము నొప్పి ప్రార్థనలే కానీ చనిపోయిన వారిని బయటికి రమ్మని పిలిచే సత్తా నీకు నాకు రావాలి. కరోనా ఉన్న వారి మీద చేతులు పెట్టి ప్రార్థన చేసే ధైర్యము, దమ్ము నీకు నాకు కావాలి. ఒకవేళ అది లేకుండా ఉంటే నువ్వు నేను ఇంకా చీకట్లో ఉన్నవారమని పిలువబడతాం. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాం. పరలోక రాజ్యము సమీపించిన కనుక మారు మనసు పొంది ఆయన వైపు తిరుగుదాం, ఆయన వెంబడిద్దాం. మనుషుల్ని పట్టే జాలర్లుగా ఆయన నిన్ను మరి నన్ను వాడుకొని గాక. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి కన్ను మూయబడాలి. మరి పాస్టర్ శాంతి వచ్చి ప్రార్థన చేస్తారు. ప్రతి కన్ను మూయబడాలి. ఒక్క